ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. ఈ జీవితంలో కొంతమంది డబ్బు ఉంటేనే అన్నీ సాధించగలం అనుకుంటారు. మరికొంతమంది పేరు ప్రఖ్యాతలు, అధికారం లాంటివి ఉంటేనే అన్నీ సాధించగలం అనుకుంటారు. అయితే మన దగ్గర ఏమీ లేనప్పటికీ కూడా ఆత్మవిశ్వాసం ఉన్నట్లయితే మనం జీవితంలో ఏమైనా సాధించగలం. ఆత్మవిశ్వాసం అన్నదే మన జీవితంలో అత్యంత ప్రధానం. ఈ విషయాన్ని మనం గుర్తించి ఈ విషయాన్ని మన జీవితంలో ఈ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకునే విధంగా మనం ప్రయత్నిస్తే బాగుంటుంది. దీనికి ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక అబ్బాయి, ఇది నిజంగా జరిగిన సంఘటన. ఒక అబ్బాయి స్కూల్లో చదువుతున్నాడు. నాలుగవ తరగతి చదువుతున్నప్పుడే స్కూలు మానేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంట్లో ఉన్న అమ్మా నాన్నకి ఆరోగ్యం సరిగ్గా లేదు. ఈ అబ్బాయి ఆ వయసులోనే ఒక చిన్న దుకాణంలో జాయిన్ అయ్యి ఏదో కొంత డబ్బులు సంపాదించాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పటి నుంచి కూడా ఆ విధంగానే పెరుగుతున్నాడు. స్కూల్ మానేశాడు కానీ చదువు పైన మాత్రం ఆసక్తి పోలేదు. జ్ఞానాన్ని సంపాదించాలి అన్న విషయంపై ఆసక్తి పోలేదు. రోజు రోజుకి ఆసక్తి పెరుగుతుంది. మరి ఒక వయసు వచ్చేసరికి తన అదృష్టం కొద్దీ ఒక చిన్న కంపెనీలో తనకి ఉద్యోగం వచ్చింది. ఆ కంపెనీలో అతనికి వచ్చిన ఉద్యోగం చాలా చిన్నది అయినప్పటికీ కూడా ఆ కంపెనీలో చేసే విషయాలన్నీ కూడా అతను చాలా ఎక్కువగా పరిశీలిస్తూ ఉండేవాడు. మరి అది ఏం కంపెనీ అంటే బల్బ్స్ తయారు చేసే కంపెనీ. బల్బ్స్తో పాటు బల్బ్స్కి సంబంధించిన సాకెట్స్ కూడా ఆ యొక్క కంపెనీలో తయారు చేస్తున్నారు. మరి ప్రతిరోజు కూడా తన యొక్క బాధ్యతను, తన యొక్క పనులను చాలా త్వర త్వరగా ముగించి చక్కగా చేసుకొని మిగిలిన సమయం అంతా కూడా వారు బల్బ్స్ ఏ విధంగా తయారు చేస్తున్నారు, బల్బ్స్ యొక్క సాకెట్స్ ఏ విధంగా తయారు చేస్తున్నారు అన్న విషయాల్ని చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉండేవాడు. మరి ఇంటికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా అయినా తను చిన్న చిన్న ఎక్స్పెరిమెంట్స్ లాంటివి చేయాలని అనుకున్నాడు. మరి దానికి సంబంధించి పుస్తకాలు కావాలి కదా, వాటికి సంబంధించిన పుస్తకాలు కొనుక్కొని వాటిని ఇంట్లోనే తను చదివి అర్థం చేసుకునే ప్రయత్నం చేసేవాడు. తర్వాత చిన్న చిన్న ఇన్స్ట్రుమెంట్స్ లాంటివి కొనుక్కొని తను కూడా ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తూ ఉండేవాడు. అది చూసిన వాళ్ళ అమ్మగారు, నాన్నగారు వీళ్ళందరూ కూడా నిరుత్సాహపరిచేవారు, ఎందుకు ఈ విధంగా నువ్వు సమయం వృధా చేస్తున్నావని.
అయితే కొంత వయసు వచ్చిన తర్వాత, ఎన్నో ప్రయత్నాలు చేసిన తర్వాత ఇరవై రెండు సంవత్సరాల వయసులో ఒక బల్బు యొక్క సాకెట్ని కనిపెట్టాడు. ఆ సాకెట్ ఏంటంటే అప్పటి వరకు కూడా మార్కెట్లో లేని ఒక సరికొత్త డిజైన్తో ఆ సాకెట్ని కనిపెట్టడం జరిగింది. తను ఎంతో ఉత్సాహంతో, ఆనందంతో ఆ సాకెట్ని తీసుకువెళ్ళి తన యొక్క అధినేతకు చూపించారు, కంపెనీ యొక్క అధినేతకు. వారంతా కూడా చూసి ఈ అబ్బాయిని ఎంతో నిరుత్సాహపరిచారు. ఇదెందుకు పనికిరాదు, నీకు చదువు లేదు, ఏమీ లేదు, ఇటువంటివన్నీ చేస్తూ నువ్వు సమయం వృధా చేయకు అని నిరు నిరుత్సాహపరిచినప్పటికీ కూడా తనలో మాత్రం నిరుత్సాహం రాలేదు. తను ఎంతో ఆత్మవిశ్వాసంతో నేను చేసిన పని తప్పకుండా ఈ జీవితంలో సక్సెస్ అవుతుంది అనే నమ్మకంతో ఏదో ఒకటి చేయాలని అనుకున్నాడు. తన మిత్రులను కలిశాడు, బంధువులను కలిశాడు, ఎవ్వరూ కూడా ప్రోత్సహించలేదు. అయితే తన యొక్క భార్య మాత్రం తన వెనుక ఉండి ఎప్పుడు కూడా ప్రోత్సాహాన్ని ఇచ్చింది. చివరికి తను నిర్ణయించుకున్నాడు, ఈ కంపెనీలో ఉద్యోగం చేయడం వలన నాకు సమయం సరిపోవడం లేదు మార్కెటింగ్ చేయడానికి అని అనుకున్నాడు. తన ఇంట్లోనే తనకు ఉన్న తక్కువ డబ్బులతోనే ఒక చిన్న స్మాల్ స్కేల్ కంపెనీలాగా తయారు చేసుకొని ఒక ఇండస్ట్రీలాగా ఏదో విధంగా ఇది ముందుకు వెళ్ళాలని ప్రయత్నించాడు. మరి ఉద్యోగం మానేశాడు. వాళ్ళ మిత్రులందరూ కూడా అతన్ని ఎంతో నిరుత్సాహపరిచినప్పటికీ కూడా ఉద్యోగాన్ని మానేసి ఎన్నో కంపెనీల చుట్టూ తిరిగి ఏదో విధంగా ఇది మార్కెటింగ్ చేయాలని ప్రయత్నించాడు. ఎవ్వరూ కూడా ముందుకు రాలేదు. మరి చివరికి ఒకరోజు అతను ఎటువంటి పరిస్థితి వచ్చింది అంటే డబ్బులు లేక ఇంట్లో ఉన్న ఫర్నిచర్, మిగిలిన వస్తువులు అన్నీ అమ్ముకోవాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. అయినా సరే తనలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. చివరికి ఒకరోజు ఒక కంపెనీ నుండి ఒకేసారి ఒక వెయ్యి సాకెట్స్ మాకు కావాలి అని ఆర్డర్ ప్లేస్ చేశారు. వీళ్ళెంతో ఆనందంగా అతను తన భార్య కలిపి ఆ సాకెట్స్ని తయారు చేశారు. అవి ఆ కంపెనీకి సప్లై చేశారు. అదే కంపెనీ వారు, మిగిలిన కంపెనీ వారు ఆ సాకెట్స్ని ఎంతో మెచ్చుకొని మరలా మరలా ఆర్డర్స్ రావడం మొదలుపెట్టింది. ఈ రోజు అది ఒక పెద్ద కంపెనీ అయిపోయింది. ప్రపంచంలోనే ప్రఖ్యాతి చెందిన జపాన్ దేశానికి చెందిన panasonic company. దాని యొక్క అధినేత పేరే కొనిస్కి మత్సుషిత. కాబట్టి మనం చూసినట్లయితే అతను ఒక ధనవంతుల కుటుంబంలో పుట్టలేదు, విద్యార్హతలు సరిగ్గా లేవు, ఎవ్వరూ కూడా వారిని ప్రోత్సహించేవారు లేరు. అయినప్పటికీ కూడా తన యొక్క ఆత్మవిశ్వాసంతో అంతా సాధించారు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ సంఘటన మనం జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే ఈ రోజుకి ఈ రోజుల్లో యువతరానికి ఎంతో ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. నమస్కారం.
ఇలాంటి మరెన్నో కథలు కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న శ్రీ రామకృష్ణ ప్రభ మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad ఐదు లక్షల ఇరవై తొమ్మిది. ఫోన్ ఎనిమిది ఎనిమిది సున్నా ఒకటి ఎనిమిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు.